అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? దేవుడు మనం నిన్నటి కాల సమయం అంతా కూడా కాచి కాపాడి మనం ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ఆది కాండము 24వ అధ్యాయంలో 1వ వచనం. ఆది కాండము 24వ అధ్యాయం 1వ వచనం. అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్దవానితో, చూడండి, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము అన్నాడు. చూడండి, అబ్రహామును దేవుడు బహుకాలము గడిచినటువంటి వృద్ధుడైపోయినాడు. ఇప్పుడు అబ్రహామును అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇస్సాకు పుట్టే సమయానికి వృద్ధుడైపోయినాడంట. మరి దేవుడు అన్ని విధాలుగా దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు. అన్ని విధాలుగా అంటే అన్ని విషయాల్లో, తనకు కలిగినటువంటి సంపదలోనూ, కుమారుడి విషయంలో కూడా నిరీక్షణ కలిగి అబ్రహాము దేవుని ఎదురు చూడేసి ఆయన పరలోక ఆశీర్వాదాలు పొందుకున్నాడు. భూలోకంలో కూడా సమస్త ఆశీర్వాదాలు పొందుకున్నాడు. అన్ని విషయంలో అబ్రహామును దేవుడు ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. ఒక విషయంలో కొరత ఉందని లేదు, అన్ని విషయంలో ఈరోజు దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లు ప్రతి ఒక్కరిని కూడా అబ్రహాము లాంటి విశ్వాసం కలిగిన మనల్ని దేవుడు అన్ని విషయంలో ఈరోజు మనల్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, ఆమేన్ అనండి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. అన్ని విషయంలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అబ్రహాము దేవుడు ఊరికి ఆశీర్వదించాడా? ఎన్ని పరీక్షలో, ఎన్నో పరీక్షలు పెట్టాడు. అయినప్పటికీ అన్ని పరీక్షలలో కూడా అబ్రహాము ఫెయిల్ అవ్వలేదు, కానీ పాస్ అయిపోయినాడు. మనం కొన్ని విషయాలలో కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటాం. మన యొక్క శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమకు తట్టుకోలేము. అబ్రహాముకి ఎన్ని శ్రమలు వచ్చినాయో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని శోధనలు వచ్చినాయో జ్ఞాపకం చేసుకోండి. ఒక్కగానొక కుమారుని ఇచ్చినా కూడా ఆ కుమారుణ్ణి, అబ్రహామా నీకై ఒక్కగానొక కుమారుని నాకు బలి అర్పించు అన్నాడు. ఎంత తట్టుకోలేని బాధ అది. మనమైతే తట్టుకుంటామా? ఏం దేవుడు అయ్యా నువ్వు అంటాం, ఒకేసారి ముఖాన్ని అనేస్తాం. కానీ అబ్రహాము అతని మనసులో దుఃఖం ఉందో లేదో మనకైతే తెలియదు, కానీ దుఃఖం ఉండొచ్చు, అయినా కూడా ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు దేవునికి కదా.
దేవుడు చెప్పిన ప్రకారము అతడు విన్నాడంతే. అబ్రహాము లాంటి విశ్వాసం, ఆయన విశ్వాసులకు తండ్రి అని పేరు పొందుకున్నాడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందుకే అబ్రహాముని అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆశీర్వదించెను. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు అబ్రహాం లాంటి విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావా? ఈరోజు అల్ప విశ్వాసం మనం కలిగి ఉన్నామా? దేవుడు ఏదన్నా మంచి చేస్తే విశ్వాసం ఉంచుతాం. ఏదన్నా మనకి చెడ్డగా ఇవ్వరి ఆ సమస్య శోధన వచ్చిందంటే అయ్యో దేవుడు అన్నాడు అంటాము. అలాంటి విశ్వాసం దేవుడికి నచ్చినటువంటి విశ్వాసం అది. ఈరోజు ఒకే విశ్వాసం మనం ఉండాలి అన్నమాట. దేవుడు కార్యం చేసినా కార్యం చేయకపోయినా కానీ, ఆశీర్వదించినా దించకపోయినా దేవుని పట్ల మనము ఆసక్తి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని అన్ని విధాలుగా దేవుడు దీవిస్తాడనమాట. హల్లెలూయా. రెండవ సమూయేలు గ్రంథం 6:11లో సరే ఓబేదెదోము కుటుంబము ఎలాగ ఆశీర్వదించబడింది? 3 నెలల లోపల ఓబేదెదోము కుటుంబం ఆశీర్వదించబడింది. ఎందుకు? ఓబేదెదోము కుటుంబంలో దేవుని యొక్క మందసం ఉంది. చూడండి, దావీదు భయపడి మాకేమైనా కీడు జరుగుతుందేమో అది ఉంటే అని ఓబేదెదోము కుటుంబంలోనికి దేవుని యొక్క మందసాన్ని తీసుకుని వచ్చి పెట్టాడు. మరి ఓబేదెదోము కుటుంబము ఆ 6 నెలల లోపల చూడండి బహుగా దీవించాడు దేవుడు, ఆశీర్వదించాడు 3 నెలల లోపల కదా. ఎందుకు? మందసం అంటే ఏంటి? ఇప్పుడు కొత్త నిబంధన గ్రంథంలో ప్రార్థనకు సాదృశ్యం అది, ప్రార్థన కూటానికి సాదృశ్యం. ఆ కాలంలో మందసం, ఈ కాలంలో ప్రార్థన మందసం, ప్రార్థన యొక్క ధూపం. కాబట్టి ఆ ప్రార్థన ఎప్పుడైతే ఆయన కుటుంబంలో చూడండి అన్ని క్షణం కూడా ఆ మందసం ముందర కూర్చున్న వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు. ప్రార్థన చేస్తూ 3 నెలల లోపల బహుగా ఆశీర్వదించబడ్డారు. దావీదు అయ్యో బహుగా ఆశీర్వదించబడింది ఓబేదెదోము కుటుంబం అనుకున్నాడు కదా. అలాగే మందసము ఏ కుటుంబంలో అయితే మందసం ఉంటుందో చూడండి ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. మందసం అంటే దేవుని యొక్క ప్రార్థన మందసం. ఈరోజు నీ కుటుంబంలో మరి కుటుంబంగా కూడి ప్రార్థన చేస్తున్నారా? మందసంగా కూడుకొని ప్రార్థన చేస్తున్నారా కుటుంబంలో? కనీసం కుటుంబ ప్రార్థన చేస్తున్నారా? ఒక పాట పాడి దేవుని ఆరాధిస్తున్నారా కుటుంబంలో? అలాగే చేస్తే దేవుడు ఖచ్చితంగా అబ్రహామును ఈరోజు ఆశీర్వదించినట్లు అన్ని విషయాల్లో మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మన కుటుంబంలో ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఉద్యోగం ఉంటే వ్యాపారం లేదు, వ్యాపారం ఉంటే ఉద్యోగం లేదు, సరుకులు ఉంటే మరి బియ్యం లేవు, ఇలాగ నూనె ఉంటే ఉప్పు లేదు, ఇలాగే ఏదో ఒక కొరతలు. అవన్నీ భూలోకంలో ఉన్నటువంటి ఇవన్నీ కొరతలు కదండి. అవన్నీ కూడా అందరి కుటుంబాలు ఉండేటువంటి సమస్యలే. ఇవన్నీ కూడా పెద్ద సమస్యలు లెక్క కాదయ్యి. కానీ దేవుడు అన్ని విధాలుగా అన్ని విషయంలో అబ్రహామును దేవుడు దీవించి ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. అదే 24:35లో కూడా చూడండి. 24:35లో ఆది కాండంలో 24:35 వచనంలో చూడండి. 24:35లో చూడండి, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించిన కనుక అతడు గొప్పవాడు ఆయను. అతని గొర్రెలను, గొడ్ల, వెండి బంగారములను, దాసు దాసీలను, ఒంటెలను, గాడిదలను దయచేస్తును. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, బహుగా ఆశీర్వదించబడ్డాడు. అక్కడ అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదించాడు. ఇక్కడ బహుగా ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము లాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలండి. నెక్స్ట్ చూడండి, యోబు గ్రంథంలో 42వ అధ్యాయము 12వ వచనం కూడా యోబు అతను ఫస్ట్ మొదట కలిగిన దానికంటే రెండంతలుగా దేవుడు అతన్ని దీవించినట్లు, ఆశీర్వదించినట్టు మనం చూస్తున్నాం. ఎందుకు యోబుని దీవించాడు దేవుడు, అలాగ ఆశీర్వదించాడు? యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వాడు, ఏ పాపం చేయలేదు, దూషించలేదు దేవుణ్ణి కదా. అందుకే యోబుని రెండంతలుగా దేవుడు దీవించాడు. ఇలాంటి నీతిమంతులుగా మనం, నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. శ్రమ వచ్చినప్పుడు దేవుని దూషించకూడదు. దేవుణ్ణి తండ్రి మీకు స్తోత్రం అనాలి. యోబు అన్నాడు, యెహోవా ఇచ్చే యెహోవా తీసుకునే, ఆయనకి స్తోత్రం కలుగును గాక అన్నాడు. కాబట్టి అన్ని విషయాల్లో మనం దీవించబడాలంటే యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయం భక్తి కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు భయం భక్తి కలిగి ఉంటే అబ్రహామును దీవించినట్లు అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఈరోజు దీవించబోతున్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మన కుటుంబాన్ని దీవించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలంలో మంచి వాగ్దానం ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ అబ్రహామును అన్ని విషయాల్లో నాయన ప్రభువా నువ్వు ఆశీర్వదించినట్లు మేము చూస్తున్నాం. మరి నాయన ప్రభువా, 35వ వచనంలో కూడా బహుగా ఆశీర్వదించినట్లు అబ్రహామును మేము చూస్తున్నాం స్వామి. యోబును నాయన ప్రభువా మరి అతనికి కలిగిన దానికంటే ఇంకా ఇంకా రెండంతలు ఎక్కువగా ఆశీర్వదించినట్లు మేము చూస్తున్నాం. ఎందుకంటే నీతివంతుడు, యథార్థవంతుడు యోబు ప్రభువా. అబ్రహాం విశ్వాసపరుడు ప్రభువా, విశ్వాసులకు తండ్రి. అలాంటి విశ్వాసం మేము కలిగి ఉండాలి ప్రభువా. ఈరోజు మమ్మల్ని అన్ని విషయాలు దీవించబోతున్నందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వీడియో చూస్తున్న అందరి జీవితాల్లో నాయన అన్ని విషయాల్లో బిడ్డలను దీవించి కుటుంబంలో సమాధాన ఐక్యత తెచ్చేయండి. ఎవరికైతే ఉద్యోగం లేదో మంచి ఉద్యోగాలు తెచ్చేయండి. ఎవరికైతే వ్యాపారం లేక బాధపడుతున్నారో మంచి వ్యాపారాలు తెచ్చేయండి తండ్రి ప్రభు. ఎవరికైతే నాయన గర్భఫలం లేదో వాళ్ళకి మంచి గర్భఫలం తెచ్చేయండి. వివాహం ఎవరికైతే కాలేదో ఆయనకు మంచి వివాహ సంబంధాలు సమకూర్చండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి, వాళ్ళందరినీ మీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచమని, కృప చూపించమని ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందినాం పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.